మెగా కాంపౌండ్లో RGV ఒక టవర్ పాతాడు, దాని మీద అల్లు ప్లానెట్ని కూడా ఏర్పాటు చేశాడు. దీని మీద ఇప్పుడు నెటిజన్లు పిచ్చెక్కిపోతున్నటువంటి నేపథ్యంలో అసలు RGV ట్వీట్కి కారణం ఏంటి, ఆ ట్వీట్ వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
నమస్తే. RGV ఆయన చేసినటువంటి ట్వీట్ల మీద ఆయన ఎంత స్వేచ్ఛగా చేస్తాడో దాని మీద ఎంత విశ్లేషణ చేసుకున్నా కానీ ఏం ఫీల్ గారు. అందుకని మనం స్వేచ్ఛగా విశ్లేషణ చేసుకోవచ్చు. ఆయన చేసినటువంటి లేటెస్ట్ ట్వీట్ pushpa two గురించి అగ్నికి ఆజ్యం పోసినట్టు ఉంది. అసలే మెగా కాంపౌండ్లో అల్లు గోలా అని చెప్పి రకరకాలుగా న్యూస్ వస్తున్నాయి. అసలు మెగా హీరోలు allu arjun pushpa two సినిమాకి మద్దతు ఉన్నారా లేదా, ఇలాంటి చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఈయన ఏం చేశాడు, చాలా నైస్గా గిల్లాడు. జస్ట్ ఊరికే అట్ట తొడపాసం అంటారు కదా తెలుగులో, అంటే గిల్లాడు ఆయన. గిల్లి ఇక చూసుకోండి అని అంటున్నాడు. అంటే తాంబూలాలు ఇచ్చిన తనుగు సావండి అన్నట్టు ఉంది ఆయన ట్వీట్. ఆయన పెట్టినటువంటి ట్వీట్ ఏంటి, జనరల్గా హీరోలకు సంబంధించి ఇప్పటివరకు ఎన్ని రకాలు ఉన్నారు మనకి. ఇప్పుడు ఆ మధ్య అత అత్తారింటికి దారేదని వచ్చినప్పుడు వెయ్యి కోట్ల క్లబ్లోకి వెళ్ళాడు అని అని చెప్పి అన్నారు. వెయ్యి కోట్ల ఐదు వందల కోట్ల క్లబ్లో క్లబ్లో వంద కోట్ల ఏదో వంద కోట్ల క్లబ్లోకి వెళ్ళారు అని అన్నారు.
వంద కోట్లు వంద కోట్లు
ఆ తర్వాత ఐదు వందల కోట్ల క్లబ్బు బాహుబలి, ఆ తర్వాత వెయ్యి కోట్ల క్లబ్కి వెళ్ళింది అది. ఆ తర్వాత ఈ మధ్య త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత అది కొద్దిగా రేంజ్ పెరిగిపోయి దాన్ని ఏమన్నారు, దాన్ని పాన్ ఇండియా అన్నారు. అదే కదా, పాన్ ఇండియా అన్నారు. అప్పటి నుంచే కదా పాన్ ఇండియాకి వచ్చింది. ఆ తర్వాత పాన్ ఇండియా తర్వాత ఇప్పుడు ఏమన్నారు, పాన్ వరల్డ్ అంటున్నారు ఇప్పుడు కదా.
అవును,
ఇప్పుడు అల్లు అర్జున్ సినిమాకి Allu Arjun Pushpa two collections already cinema release కాకముందే అన్నీ అయిపోయినాయి
ప్రీ రిలీజ్ బిజినెస్సే పన్నెండు వందల కోట్లు జరిగింది
అని చెప్పి అంటున్నారు కదా. అది చూసిన తర్వాత ఈయన ట్వీట్ పెట్టాలనిపించినట్టుంది RGV గారికి. ఆయన ఏమన్నారు, tower star అంట కొత్తది, tower star planet star అని.
okay
ఫస్ట్ ఏమో tower star అన్నాడు, ఆ తర్వాత tower star కాదు, ఈ బిగినింగ్స్ అంటే ఓపెనింగ్స్ని చూసిన తర్వాత లేదంటే ఈ ఈ ముందుగానే బుక్ అయిన తర్వాత చూస్తే ప్లానెట్ స్టార్ అంటున్నాడు. సహజంగా ఏంది మనకి pan India star, pan world అంతేనా, పాన్ వరల్డ్ అయినా వరల్డ్ స్టారు, తర్వాత universal, universal planet star అన్నాడు ఈయన ఏకంగా ఈయన.
అవును, universal
ఇంకా అందుకని అల్టిమేట్ లేదు ఈయన. సో ఇప్పటి వరకు ఇది ఈ ట్వీట్ ఎందుకు చేశాడు, రామ్ చరణ్కి ఏం పేరు ఉంది, global star, global universal అదే సరేలేండి, గ్లోబల్ లేకపోతే యూనివర్సల్ ఏదో ఒకటి గ్లోబల్ స్టార్ అని ఉంది అంతే కదా.
global star.
ఈ మధ్యకాలంలో ఆయన గ్లోబల్ స్టార్ అంటే పేరు ఒక రకంగా దాన్ని ఫ్లేవర్ చేశారు. దానికి మించినటువంటి ప్లానెట్ స్టార్, ఇప్పుడు ప్లానెట్ స్టార్ అన్నాడు. ఆ ప్లానెట్ స్టార్ అనేదానికి టవర్ tower star అని కూడా యాడ్ చేశాడు. అంటే ఎన్ని అయిన తర్వాత మెగా కాంపౌండ్లో ఎలా అనిపిస్తుంది
అంటే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటూ పవర్ స్టార్ అని పవన్ కళ్యాణ్ గారికి ఒక బిరుదున్న నేపథ్యంలో tower star అని అంటే వ్యంగ్యంగా అన్నారా లేకపోతే ఎట్లా దీన్ని?
అదే కదా చెప్పింది, గిల్లేడట ఆ మెగా కాంపౌండ్లో మెగా కాంపౌండ్లో ఉండేటువంటి వాళ్ళకి అలా కొంచెం అట అలా గిల్లేడు అనమాట.
ఎవరిని ఇక్కడ గిల్లినట్టు? ఓకే
ఇప్పుడు అది రాసుకుంటుంది, అది రాసుకొని రేపు pushpa two రిలీజ్ కదా, ఆల్రెడీ నా ఈ అర్ధరాత్రి నుంచి రిలీజ్, అది ఎటు నుంచి ఎటు వెళ్ళిద్దో తెలీదు.
ఓకే
RGV కావాల్సింది కూడా అదే, RGV కావాల్సింది కూడా అదే కదా.
ఓకే
ఆయన మెగా హీరోలు మెగా ఫ్యామిలీ తోటి అంటే చాలా ఇష్టం ఆయనకి. అందుకే ఎప్పుడు మెగా ఫ్యామిలీ హీరోలు వాళ్ళ కదలికలు, వాళ్ళ సినిమాలు, వాళ్ళ నటన, లేదంటే వాళ్ళ కలెక్షన్స్, వీటన్నిటి మీద ఎప్పుడు బహుశా నిఘా పెడతారులా ఉంది. ఎందుకంటే సంచలన డైరెక్టర్ కదా ఆయన పేరు కూడా, వివాదాస్పద సంచలన డైరెక్టర్ ఆయన కదా. సో కాబట్టి ఆయన ఇప్పుడు ఏంటి, ఒక టవర్ బాతాడు మెగా ఇంట్లో, మెగా కాంపౌండ్లో.
కాంపౌండ్లో
ఆ టవర్కి ప్లానెట్ పెట్టాడు. ఆ ప్లానెట్ ఇప్పుడు పైన ఉంది. ఇప్పుడు మా ప్లానెట్కి తగ్గిన విధంగా ఇప్పుడు మెగా హీరోలు ఎదగాలి కదా, అది ఇంపాసిబుల్ అంటున్నాడు మైగా. అది ఒక్క అల్లు అర్జున్కే సాధ్యం అని చెప్పి అది అది కూడా డిసైడ్ చేశారు ట్వీట్లో. ఇంకా అది ఎలా ఉంటుంది మెగా హీరోలకి అది చూసిన తర్వాత, అరే మొన్నటి వరకు మనం పాన్ ఇండియా అనుకున్నాం, పాన్ ఇండియా తర్వాత గ్లోబల్ పోయింది, గ్లోబల్ స్టార్ పోయింది, అసలు గ్లోబల్ కాస్త ఇప్పుడు ప్లానెట్కి పోయింది. అంటే మనకన్నా అల్లు కాంపౌండ్లు హైగా ఉంది అనే ఫీలింగ్ అయితే వస్తుంది కదా.
ఓకే
అసలే మెగా అల్లు మధ్య కొంత ప్రచ్ఛన్న యుద్ధం, జర్నలిస్ట్ భాషలో చెప్పాలంటే ఒక రకంగా ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుంది అంతే. ఆ ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఈయన దాంట్లో ఏం వేశారు, కొంత రగిల్చాడు. కొంత రగిలిస్తే ఇప్పుడు ఏం, ఇప్పుడు పుష్ప సినిమా ఏం కావాలి అసలు అంటే ఆయన ఉద్దేశం పుష్ప సినిమాని దాటలేరు మెగా హీరోలు అనేటువంటి ఉద్దేశంతో, లేకపోతే అల్లు అర్జున్ నటన చూసిన తర్వాత, అంటే ఆయన రిలీజ్ చేశారు కదా కొన్ని పాటలను, లేదా కొన్ని ట్రైలర్స్ రిలీజ్ చేశారు, అవి చూసిన తర్వాతన, లేదంటే అల్లు అర్జున్ చీరకట్టులో బాగా నచ్చాడా అది అర్థం కావట్లా, లేదంటే ఆయనకి ఇప్పుడు ఏదో ఒకటి నచ్చితేనే ప్లానెట్ స్టార్ అనేది ఏంటి ఏంటి ప్లానెట్ ప్లానెట్ స్టార్ అంటే మామూలు విషయమా? అది ఎవరు సాధ్యం? అంత బిరుదు RGV నుంచి వచ్చిందని అంటే సహజంగా ఎవరు అవునుకున్నా కాదనుకున్నా మెగా హీరోలకి కొంత ఎక్కడో తగిలిద్ది, తగలకుండా అయితే ఉండదు, తగిలే అవకాశం.
ఓకే అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని టవర్ స్టార్ని చేశారు.
పవర్ అయిపోయింది ఎప్పుడు, పవర్ ఎప్పుడు ఓల్డ్ కదా, అది ఎప్పుడు వంద వంద కోట్ల క్లబ్లో పవరు. ఇప్పుడు వంద కోట్లు దాటిపోయి మూడు వందల మూడు వేల కోట్లు, రెండు వేల ఐదు ఐదు వందల కోట్లు ఏదో అంటున్నారు కదా. అసలు అందుట్లో రెమ్యునరేషన్ కూడా నీకు
అంటే tower star అనేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెట్టిందేనా లేకపోతే ఎట్లా? అంటే వ్యంగ్యంగా అనిందా లేకపోతే ఏంటి అసలు ఆయన ఉద్దేశం ఏంటి?
అంతే కదా, అంతే కదా, రెమ్యునరేషన్ కూడా మెన్షన్ చేశారు దాంట్లో. అది నిజమెంతో ఆయనకు తెలుసో తెలియదో మరి తెలిసి చేశారా వ్యంగ్యంగా చేశారో నాకు తెలియదు.
రెమ్యునరేషన్ విషయంలో ఇప్పటి వరకు పుష్ప టూ ఏ హైయెస్ట్,
రెండు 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 వందల నలభై మూడు కోట్ల యాభై లక్షలు అని చెప్పేసి పైసలతో సహా ట్వీట్ చేశాడు ఆయన.
అది ఇంకా తక్కువ మూడు వందల కోట్లు అని చెప్పి కొన్ని న్యూస్ వస్తున్నాయి.
ఆయన ఆర్జీవీకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు వందల నలభై మూడు కోట్ల యాభై లక్షలు ఏదో ట్వీట్ చేశాడండి ఆయన.
రెమ్యునరేషన్
రెమ్యునరేషన్ ఇది అల్లు అర్జున్ తీసుకుంది, అందుకే నేను ప్లానెట్ స్టార్ అంటున్నాను అని అంటున్నాను. ఎవరో చూసుకోండి మెగాస్టార్లు, మెగాలు లేదంటే మెగా హీరోలు ఎవరున్నారు చూసుకోండి అన్నట్టు నా ట్వీట్ చూస్తే. ఎవరో రీచ్ కాండి దీన్ని రెండు వందల నలభై మూడు కోట్ల యాభై లక్షలు అంట. ఆ యాభై లక్షలు ఎందుకు నాకు తెలియదు మరి మరి ఎందుకని రౌండ్ ఫిగర్ చేయొచ్చు కదా. ఆర్జీవీ గారు దానికి కూడా కొంచెం ఏదో ట్విస్ట్ ట్విస్ట్ ఇచ్చాడు ఆయన.
ఓకే,
సో ఆయన రెమ్యునరేషను ఇప్పుడు
అంటే మెగా కుటుంబాన్ని గిల్లేందుకే ఇప్పుడు RGV ఇటువంటి ట్వీట్ చేసి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు?
అంటే పరిస్థితులకు అనుగుణంగా ఆయన ట్వీట్ చేస్తూ ఉంటాడు సహజంగా. ఇప్పుడు ఆ పుష్ప టూ అనగానే కొంత ఈ యాంబియన్స్ ఎలా ఉంది, మెగా వర్సెస్ అల్లు అన్నట్టు ఉంది కదా, ఆ యాంబియన్స్లో ఈయన దూరాడు, అదే కదా స్పెషల్ ఆర్జీవీది. ఆ యాంబియన్స్లో ఆయన దూరాడు, ఆయన దూరి ఆ యాంబియన్స్లో సుబ్బారావు హోటల్ దగ్గర నుంచి ప్లానెట్ స్టార్ దాకా ట్వీట్లు చేశాడు. బహుశా నేను అనుకుంటే ఇంకా కొనసాగుతాయేమో, ఎందుకంటే
ఓకే, అంటే నెటిజన్లో ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆయన వైపు తిప్పుకున్నాడు.
ఆల్రెడీ ఇప్పుడు చర్చ అదే కదా నడుస్తుంది. ప్లానెట్ స్టార్ అనగానే అసలు ఇప్పుడు మెగా హీరోలు అభిమానులు కానీ, మెగా హీరో కాంపౌండ్ కానీ, మెగా కాంపౌండ్ కానీ ఎలా ఫీల్ అవుతుంది? ఈ చర్చ అయితే అభిమానుల్లోకి వెళ్ళిపో వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా అది ఫ్లేవర్ అవుతుంది కదా. అసలు ఏంటి ప్లానెట్ స్టార్ అంటే మెగా హీరోల కన్నా మించిపోయాడా, ప్లస్ రెమ్యునరేషన్లో మించిపోయాడని ఆయనే చెప్తున్నాడు. ఎవరో రీచ్ కానీ చూద్దాం అని అంటున్నారు ట్వీట్లో. ఇంకొక వైపు ఏమో గేమ్ చేంజర్ సినిమా రామ్ చరణ్ అనేది రెడీ అవుతుంది. ఈ ఇలాంటి సందర్భంలో మెగా వర్సెస్ అల్లు అన్నట్టుగా ఉంది కదా. పైగా దానికి తగ్గట్టు ఆయన వాళ్ళ నాన్న అల్లు అర్జున్ వాళ్ళ నాన్న అరవింద్ అరవింద్ ఈ మధ్య ఏదో కామెంట్ చేశాడని చెప్పి మళ్ళీ నెట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటి నేనున్నంత వరకు నీకు తిరుగులేదు అన్నట్టుగా ఏదో అన్నారని ఆయన, అదేదో వైరల్ అవుతుంది న్యూస్. ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాతనే RGV ఒక పుల్ల వేసాడు. అది సినిమా పాట కూడా ఉంది పుష్ప టూలో, ఏదో రా రాజా అగ్గిపుల్ల గీసేసాడని ఆ టైపులో వేసేసాడు ఒక పుల్ల.
ఓకే, ఎలా రాసుకుంటుందో చూడాలి.
ఇప్పుడు అది ఎలా రాసుకుంటుందో, రాసుకుంది అది ఏ స్థాయిలో రాసుకుంటుందో, ప్లానెట్కి రీచ్ అయిద్దా లేకపోతే మెగా కాంపౌండ్లో ఆగిపోద్దా మరి చూడాలి. ఇప్పుడు టవర్ ఆయన టవరు tower star అన్నాడు ఆయన, మళ్ళీ tower star tower స్టార్కి తగ్గ మళ్ళీ వెంటనే మళ్ళీ ప్లానెట్ స్టార్ అన్నాడు. అంటే అసలు RGV గారికి అసలు ఈ కొత్త కొత్త పదాలని ఎతుకుతున్నాడు మెగా కాంపౌండ్లో కొంత కీ ఇవ్వడానికి, కొంత గిల్లి కజ్జాలో లేదంటే గిల్లి గిల్లడానికి అని చెప్పి అనిపించింది ఆ ట్వీట్ చూస్తే.
ఓకే okay okay sir, thank you so much.
Thank you.